ఎలాగోలా భారత్పై తన అక్కసును వెళ్ళగక్కుతూనే ఉన్నాడు ట్రంప్. నిన్న హెచ్ వన్ బి వీసా, ఈరోజు మళ్ళీ చాబహార్ పోర్టుపై ఆంక్షలు. చాబహార్ పోర్ట్ అంటే ఏంటి, అది ఎక్కడ ఉంది, ఈ పోర్టుకు భారత్కు సంబంధం ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాబహార్ పోర్టు ఇది ఇరాన్లోని ఏకైక నౌకాశ్రమం. ఇది రెండు భాగాలుగా ఉంటుంది, షాహిద్ కలాంతరి మరియు షాహిద్ బెహెష్టి. ఇది పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టుకు నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గ్వాదర్ పోర్ట్ అంటే పాకిస్తాన్ మరియు చైనా కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటిది. దీని మూలంగా చైనా భారత్పై దాడి చేయడానికి అనుకూలంగా ఏర్పాటు చేసుకున్నటువంటిది. అందుకని వ్యూహాత్మకంగా భారత్ కూడా అడుగులు వేస్తూ ఇరాన్తో చాబహార్ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. భారతీయ వస్తువులను పాకిస్తాన్ ద్వారా కాకుండా ఆఫ్ఘనిస్తాన్ మరియు మధ్య ఆసియాకు పంపించడానికి ఒక వ్యూహాత్మక ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసుకుంది. ఇందులో భాగంగా రెండు వేల పదహారులో ఇరు దేశాలు ఈ ఒప్పందంపై సంతకం చేశాయి. భారతదేశం షాహిద్ బెహెష్టిలోని బెర్తులను పునరుద్ధరించి కార్గో హ్యాండ్లింగ్ సౌకర్యాలను అభివృద్ధి చేసే ఖరారు. దీని వలన ఆఫ్ఘనిస్తాన్ మరియు మధ్య ఆసియా దేశాలతో వాణిజ్యం మెరుగుపరుచుకోవాలన్నది భారతదేశం యొక్క ఆలోచన. భారత్ ఇరాన్ మిత్ర దేశాలు. అయితే అమెరికాకు శత్రువు ఇరాన్. భారత్ ఇరాన్ స్నేహబంధాన్ని చెడగొట్టాలని పాక్ చైనా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. కానీ చివరకు పాక్ చైనా అమెరికాకు షాక్ ఇచ్చింది భారత్. అయితే అమెరికా ఇరాన్పై ఆంక్షలు విధించింది. ఫలితంగా చాబహార్ పోర్టు కూడా ఆంక్షల్లో భాగంగా ఆగిపోయింది. వాస్తవానికి యూరప్ మరియు రష్యాతో వాణిజ్యాన్ని జరపాలంటే చాబహార్ పోర్టు చాలా కీలకం. ఆఫ్ఘనిస్తాన్కు ఆహార ధాన్యాలు సరఫరా చేయాలన్నా పాకిస్తాన్ భూభాగం నుండే వెళ్లాల్సి వచ్చేది. ఈ పోర్టుతో ఆ సమస్య తీరుతుంది. అంతేకాదు, అంతర్జాతీయ వాణిజ్యానికి అనుకూలంగా ఉంటుంది. పాక్ చైనాల గ్వాదర్ పోర్టుకు ధీటుగా ఇది కూడా ఉంటుంది. ఈ పోర్టు నిర్వహణకు భారత్ చాలా ఖర్చు చేయాల్సి వచ్చింది. వాస్తవంగా రెండు వేల మూడులో ఈ ఒప్పందం ప్రతిపాదన తెరపైకి వచ్చింది. అయినప్పటికీ రెండు వేల పదహారులో ప్రధాని మోదీ ఇరాన్ పర్యటనలో భాగంగా ఒప్పందం కుదిరింది. అయితే అమెరికా ఆంక్షలు, చైనా కుయుక్తులు, ఇరాన్ ఇజ్రాయెల్ సంక్షోభం, ఇరాన్ అమెరికా విభేదాలు తారాస్థాయికి చేరాయి. అయినప్పటికీ భారత్ ఇలాంటి పరిస్థితుల్లో ఎవరికీ తలొగ్గకుండా చాబహార్ దీర్ఘకాలిక ఒప్పందం కుదుర్చుకొని ప్రపంచానికి షాక్ ఇచ్చినట్లయింది. International North South Transport Corridor అంటే ఐఎన్ఎస్టిసి. ఈ కారిడార్తో భారత్, ఇరాన్, మధ్య ఆసియా, యూరప్, ఆఫ్ఘనిస్తాన్, అర్మేనియా, అజర్బైజాన్ల మధ్య రవాణా కోసం ఏడు వేల రెండు వందల కిలోమీటర్లు రైలు, రోడ్డు, సముద్ర మార్గాల్లో నెట్వర్క్ను ఏర్పరచుకోనుంది. దీని మూలంగా రవాణా ఖర్చు, ఎగుమతులు, దిగుమతుల ఖర్చు కూడా తగ్గిపోనుంది. ఇరాన్ అణు కార్యక్రమాలు చేస్తుందనే నెపంతో ఆంక్షలు విధించింది అమెరికా. అమెరికా ఎన్ని కుట్రలు చేసినా చివరకు రెండు వేల పదహారులో భారత్కు చాబహార్ పోర్టులో కార్యక్రమాలు కొనసాగేందుకు ఆంక్షలను సడలించింది. Iran Freedom and Counter Proliferation Act అంటే ఐఎఫ్సిఏ కింద అమెరికా ఈ మినహాయింపులు ఇచ్చింది. దీంతో భారత్ చాబహార్ పోర్టు నిర్మాణం, నిర్వహణ, వాణిజ్య సంబంధ కార్యక్రమాలను చేపట్టింది. ఇరాన్ తన అణు కార్యక్రమాలను కొనసాగిస్తుందన్న కారణంతో అంతర్జాతీయ వేదికపై ఒంటరిని చేయాలన్న ఉద్దేశం మరియు భారత్పై ఉన్నటువంటి ద్వేషం మళ్ళీ చాబహార్పై ఆంక్షలను, మినహాయింపులను ఎత్తివేస్తున్నామని అమెరికా రక్షణ శాఖ ప్రకటనను విడుదల చేసింది. ఇరాన్తో వ్యాపార, వాణిజ్య లావాదేవీలు జరిపే దేశాలపై ఐఎఫ్సిఏ చట్టం ప్రకారం ఆంక్షలు అమలు చేస్తామని అమెరికా హెచ్చరించింది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలులోకి వచ్చే విధంగా ఈ నిర్ణయం ఇరాన్పై ఒత్తిడి మరియు భారత్కు కొత్త సవాళ్లు ఎదురుకానున్నాయి. ఇప్పటికే ఈ చాబహార్ పోర్టులో ఇండియా పోర్ట్స్ గ్లోబల్ లిమిటెడ్ ద్వారా నూట ఇరవై మిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టింది. అంతేకాదు, మరో రెండు వందల యాభై మిలియన్ డాలర్ల ఆర్థిక సహాయం కూడా అందించింది. ఈ ఆంక్షల కారణంగా ఈ పెట్టుబడులు ప్రస్తుతం ప్రమాదంలో పడ్డాయి. భారత్కు తీవ్ర ఆర్థిక నష్టాలు మరియు ఒప్పందం ఆలస్యమైతే ఇరాన్తో భారత్కు సంబంధాలు సన్నగిల్లే అవకాశం ఉంది.